పత్రికా సోదరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా కెమెరామెన్ అందరు కూడా, దాంతోపాటు మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంబంధించిన పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా కిసాన్ కేత్ అధ్యక్షుడు ముప్ప గంగారెడ్డి గారు, నవీన్ గౌడ్ గారు, మరి రాజేందర్ గారు, అదేవిధంగా డైరెక్టర్ Borgam single window chairman Shekar Reddy గారు, మరి యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ అయినటువంటి నరేష్, ప్రవీణ్, శ్రీను, వినోద్, వీళ్ళందరూ కూడా, భాస్కర్ రెడ్డి గారు, సాయిరెడ్డి గారు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ మోహన్ గారికి అందరు కూడా పేరు పేరున నమస్కారములు. ఇవాళ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పదకొండవ తారీఖు నుండి వరుసగా బీజేపీ నాయకత్వం మా ప్రియతమ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి వారిని కించపరిచే విధంగా, మరిని ఇంకో ఇంకోటి ఏంటంటే ఈ దేశంలో శాంతి భద్రతలు దెబ్బతినే విధంగా ఒక టెర్రరిస్ట్ లాగా మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, గత ఎన్నికలప్పటి నుండి ఎప్పుడైతే బీజేపీ వాళ్ళు చార్సో పార్ అని మరి రెండు వందల ముప్పైకే పరిమితమైందో, ఇవాళ సంకీర్ణ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడిన తర్వాత రాహుల్ గాంధీ గారు చేసినటువంటి పోరాటం దేశ భద్రత గురించి కానీ, సెక్యులరిజం గురించి కానీ, మరి ఏదైతే పాదయాత్ర చేసిండో కశ్మీర్ టు కన్యాకుమారి, కన్యాకుమారి టు కశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర కానీ, ఇవన్నీ చేసిన తర్వాత రాహుల్ గాంధీకి వచ్చినటువంటి ప్రజాస్పందన కానీ, ప్రజల యొక్క గౌరవం ఇవాళ బీజేపీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. నిన్నగాక మొన్న ఈ హైడన్బర్గ్ అనే సంస్థ వాళ్ళు ఈ సెబీ యొక్క ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆమె మీద ఆరోపణ చేస్తూ చాలా షేర్లు కానీ కొన్ని వేల కోట్ల ట్రాన్స్ఫర్ అయింది, అంటే కోట్ల రూపాయల అవినీతి జరిగింది సెబీలో, ఇదంతా కూడా మొత్తం అదానితో కుమ్ముక్కైపోయి సెబీ డైరెక్టరు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. దానికి మేము పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ దేశవ్యాప్తంగా పార్లమెంటరీ కమిటీని అడిగినాం. సో దాన్ని ఎట్లా కప్పిపుచ్చుకోవాలని అర్థం కాక ఇవాళ డైరెక్ట్ రాహుల్ గాంధీ గారిని టార్గెట్ చేసి ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడడం అన్నది చాలా శోచనీయం. ఆ మాటలు కూడా ఎట్లా ఉన్నాయంటే, మేము ఇవాళ దాని సందర్భంగా ఏం చేస్తూ ఉన్నామంటే వీళ్ళందరూ కూడా, ఇప్పుడు నేను పేర్లు చదువుతాను, వీళ్ళందరూ మాట్లాడిన మాటలు, తర్వాత వాళ్ళు మాట్లాడిన డేట్ కూడా వాళ్ళ హోదా ఏంది కూడా నేను చదువుతాను. మేము ఒక రిటర్న్గా ఒక కంప్లైంట్ ఇస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ గారిని హత్య చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఆరోపణలు వస్తూ ఉన్నాయి కాబట్టి మరి మా నాయకుడి మీద వచ్చినటువంటి ఆరోపణలను, ఇది దేశ భద్రతకు సంబంధించింది, తర్వాత ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇవాళ ఎల్ఓపి, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ ఈయన పార్లమెంటు, మరి ఆయన మీద దాడి జరుగుతూ ఉంటే ఈ దేశ ప్రజలు అప్రమత్తంగా ఉండాలా అని చెప్పి మరి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, మరి ఈ ఎవరైతే ఈ నాయకులు ఒక ఐదుగురు నాయకులు మాట్లాడిండ్రు, వీళ్ళంతా కూడా బీజేపీ శివసేన వాళ్ళే. సో వీళ్ళు మాట్లాడిన వాళ్ళను మరి తీవ్రంగా పోలీస్ కేసులు పెట్టి వాళ్ళను వాళ్ళ డిఫరెంట్ అంటే వాళ్ళ క్రైమ్ని బట్టి సెక్షన్లు పెట్టి మరి వాళ్ళను అరెస్ట్ చేసి ఇమ్మీడియట్గా వాళ్ళని శిక్షించాలని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతూ ఒక ఉత్తరం రాస్తూ ఉన్నాం. ఇలా ఆ కాపీ ఒకటి ఇక్కడ హెచ్ఎస్ఓ ఫస్ట్ టౌన్కి ఇస్తాం, దాని తర్వాత ఒక కాపీ మన జిల్లా పోలీస్ కమిషనర్కి ఇస్తాం, ఇంకోటి డీజీపీ కూడా పంపిస్తున్నాము. అయితే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ నేను చదువుతా ఉన్నాను. ఈ నెల పదకొండవ తారీఖు నాడు బీజేపీ నేత తల్వీందర్ సింగ్ మార్వా, మీకు కాపీలు కూడా ఇస్తాం ఇది. ఆయన ఢిల్లీ శాసనసభ్యుడు. ఆయన ఏమంటాడంటే రాహుల్ గాంధీ గారిని, మీ నానమ్మ ఎవరైతే ఉన్నారో ఇందిరాగాంధీ గారిని చంపినట్టు ఆ గతి మీకు కూడా పడుతుంది, ఇందిరాగాంధీకి పట్టిన గతే మీకు కూడా పడుతుంది, నీకు రోజులు దగ్గర పడ్డాయని మాట్లాడతాడు ఆయన. అంటే మిమ్మల్ని చంపేస్తాం ఇందిరాగాంధీని చంపేసినట్టు అని తన దాని యొక్క అర్థం. ఆయన ఎవరు? శాసనసభ్యులు, ఎంపీ, ఎమ్మెల్యే, నేను ఢిల్లీ బీజేపీ, తల్వీందర్ సింగ్ మార్వా. ఇంకొక అతను పదిహేనో తారీఖు నాడు ఇది కేంద్ర రైల్వే సహాయ శాఖ మంత్రి, ఆయన ఆయన పేరు రవనీత్ సింగ్ బిట్టా, రవనీత్ సింగ్ బిట్టా ఎంపీ రాజ్యసభ. పదిహేనో తారీఖు నాడు ఆయన మాట్లాడుతూ ఏంటంటే, ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు నంబర్ వన్ టెర్రరిస్ట్ అంట.
తర్వాత రఘురాజ్ ప్రతాప్ సింగ్ అని శాసనసభ్యులు యూపీ, రఘురాజ్ ప్రతాప్ సింగ్ ఆయన ఎమ్మెల్యే ఉత్తరప్రదేశ్లో, ఆయన కూడా పదిహేనవ తారీఖు నాడే మాట్లాడిండు. రాహుల్ గాంధీని టెర్రరిస్ట్గా పోల్చిండు ఆయన. అదేవిధంగా సంజయ్ గైక్వాడ్, సంజయ్ గైక్వాడ్ ఈయన ఎమ్మెల్యే బుల్తానా నియోజకవర్గం, శివసేన షిండే వర్గం. ఆయన ఏమంటాడంటే రాహుల్ గాంధీది నాలుకే కట్ చేయాలా, నాలుకే కోసేసి తీసుకొచ్చిన వాళ్ళకు పది లక్ష పదకొండు లక్షల రూపాయలు రివార్డు ఇస్తా అంటాడు. ఆయన రికార్డు చెప్పారు వీళ్ళందరూ. మొన్న రీసెంట్గా పదహారో తారీఖు పదిహేడో తారీఖు నాడు అనిల్ సుఖ్దేవ్ రావు బొందే, ఈయన పేరు అనిల్ సుఖ్దేవ్ రావు బోందే, ఈయన కూడా రాజ్యసభ సభ్యులు. నాలుక నరకడం కాదు, తూట్లు పొడవాలి, చంపాలి అంటే వీళ్ళందరూ కూడా దీంట్లో ఒక కేంద్ర సహాయ మంత్రి, రైల్వే మంత్రి ఉన్నాడు, ఇద్దరు రాజ్యసభ మెంబర్లు ఉన్నారు, ఇద్దరు శాసనసభ్యులు ఉన్నారు. ఒకతను యూపీ నుండి ఉన్నాడు, ఒకతను ఉత్తరప్రదేశ్ నుండి ఉన్నాడు, ఇంకొకతను మహారాష్ట్ర షిందే వర్గం. ఈ ఐదుగురు ఈ విధంగా దేశంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి కుటుంబం. రాహుల్ గాంధీ గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు, ఇవాళ లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ లీడర్, అంటే ఇండియా కూటమి యొక్క లీడర్ ఆయన. ఇండియా కూటమికి ఇవాళ మీకు రెండు వందల నలభై సీట్లు ఉన్నాయండి. అంటే ఆయన రెండు వందల నలభై మందిని ఇవాళ లోక్సభలో లీడ్ చేస్తున్నటువంటి సందర్భంలో మరి రాహుల్ గాంధీ గారి కుటుంబ నేపథ్యం ఏంది? రాహుల్ గాంధీ గారు ముత్తాత మో జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అంతకంటే ముందు మోలీ మోతీలాల్ నెహ్రూ గారు కానీ వీళ్ళంతా కూడా స్వాతంత్ర ఉద్యమంలో పనిచేసి మరి దేశం కొరకు ఆస్తులను పోగొట్టుకొని జైలు పాలైనటువంటి వ్యక్తులు. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు దేశ సమగ్రత కొరకు టెర్రరిస్టుల చేత ప్రాణం ఇచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళ నాన్న రాహుల్ గారు రాజీవ్ గాంధీ గారు మరి తమిళనాడులో టెర్రరిస్టులకు దేశ సమగ్రత కొరకు పోరాడి దే దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి వ్యక్తి. అలాంటి కుటుంబం నుండి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారిని ఇవాళ బీజేపీ యొక్క ఆటలు సాగవు, బీజేపీ వాళ్ళు చేసే మతతత్వ ప్రచారం కానీ టెర్రరిస్ట్ యాక్టివిటీని మరి సహించకుండా ఈ ఆదాని అంబాలను కాపాడలేకపోతున్నాము, వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నాడని ఆయనకు వచ్చే ఆదరణను ఓర్వలేక ఆయన చంపడానికి ప్రయత్నం చేస్తున్నట్టే ఈ ఐదుగురు కామెంట్ ఉన్నది. ఇది ప్రత్యేకంగా ఆరోపణ చేయదలుచుకో ఉన్నాం. వీళ్ళ ఐదుగురు ఆలోచన అంటే దీనికి ఎవరు బాధ్యులు, దీని వెనుక ఎవరు ఉన్నారు అంటే కేంద్ర ప్రభుత్వమే ఉన్నది.
మోడీ గారి ఆధ్వర్యంలో, ప్రైమ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలోనే వాళ్ళ ప్రోద్బలంతోనే వీళ్ళు ఐదుగురు ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పి ఈరోజు మేము బహిరంగంగా పత్రికాముఖంగా మేము ఆరోపణ చేయదలుచుకున్నాం దీన్ని. అందుకనే ఇవాళ ఒక లెటర్ పెడతా ఉన్నాము డీజీపీ గారికి, కమిషనర్ గారికి. ఇక్కడ పోలీస్ స్టేషన్లో అఫీషియల్ లెటర్ ఇస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మేము సంతకం చేసి ఇస్తాం. వాళ్ళ మీద వాళ్ళు చేసినటువంటి ఈ భాష, లాంగ్వేజ్ ఏదైతే ఉందో అది ఎట్లా ఉందంటే దేశ ద్రోహం కేసు పెట్టచ్చు, టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేసే విధంగా, ఒక రాజకీయ నాయకుని అసాసినేట్ చేసే విధంగా, హత్య చేసే విధంగా ఉంది. దాంతో మత కల్లోలు రావచ్చు, దేశంలో అభద్రతా భావం కానీ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రావచ్చు. కాబట్టి వీళ్ళ పేరు మీద తగిన సెక్షన్లు పెట్టి ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారతదేశం ఇలాంటి ఎన్నో చూసింది. కాంగ్రెస్ పార్టీ మామూలుగా ఈ చిన్న చిన్న విషయాలు చలించిపోదు. ఎందుకంటే దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ, దేశం కొరకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, జైలుకు పోయినటువంటి పార్టీ కాబట్టి వీళ్ళకి అంకే లేదు, జంకే లేదు. కానీ అంటే వీళ్ళ ఆలోచన విధానం సీక్వెన్సెస్ చూస్తూ ఉంటే పదకొండో తారీఖు నుండి ఇవాళ నిన్న పదిహేడో తారీఖు వరకు వాళ్ళు మాట్లాడిన విధానాలు, వాళ్ళు కూడా ఎవరు మామూలు వాళ్ళు కాదు. ఒక ఇద్దరు రాజ్యసభ సభ్యులు, ఒక ఒక మంత్రి, కేంద్ర మంత్రి, ఇద్దరు శాసనసభ, ముగ్గురు శాసనసభ్యులు, దాంట్లో ఒకతను షిండే వర్గం, ఇతరులంతా బీజేపీ వాళ్ళే. వాళ్ళు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రోద్బలంతో, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రోద్బలంతోనే మాట్లాడుతున్నారని నేను నిక్కచ్చిగా భావిస్తూ ఉన్నాము. ఇదే రా రాహుల్ గాంధీ గారిని హత్య చేసే కుట్రగానే మేము భావిస్తూ ఉన్నాము. దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈవెన్ అవసరం ఉంటే ఇవి అందరికీ వేరే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా మేము పంపిస్తాం. ఇది ముఖ్యంగా మేము ఇలా చెప్పదలుచుకున్నాయి. మనం మా వాళ్ళు నిన్ననే చాలా గ్రామాలలో కానీ, మండలాల్లో కానీ, జిల్లాలలో కూడా ఈ ఐదుగురు యొక్క దిష్టిబొమ్మ తలగబెట్టడము, ప్రొటెస్ట్ కూడా చేసిర్రు కేంద్ర ప్రభుత్వం మీద. ఈ ఆలోచన విధానం మంచిది కాదు, దేశ భద్రతకు సమగ్రతకు విఘ్నాతం కలిగించే విధంగా ఉన్నది. మరి ఇదంతా కూడా టిపికల్గా ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు కలిసి ఒక అంటే స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం లాగా కనబడతా ఉంది. ఇది ఎవరు స్టేట్ స్పాన్సర్డ్ అంటే ప్రభుత్వమే దీన్ని ప్రోద్బలం ఇస్తున్నటువంటి సందర్భంలో దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం. ఖబర్దార్, మేదైనా మా రాహుల్ గాంధీ గారికి ఏమన్నా జరిగితే మాత్రం మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఊరుకునే ప్రసక్తే లేదు, ఈ దేశ ప్రజలు ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పుడు కాపీ పంపిస్తున్నాం. ఇది హెచ్ఎస్ఓ టౌన్ వన్, తర్వాత ఒక copy to D G P and copy to Nizamabad commissioner police పంపిస్తున్నాం. ఇది ప్రాథమికంగా నేను చెప్పదలుచుకున్నది.